నగరాల్లో ఒక చోటు నుండి ఇంకో చోటుకు వెళ్లేందుకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను వినియోగిస్తారు. ఇక ఏదైనా అర్జెంటున్నా బస్సులు సరిగ్గా లేని రోడ్లలో మాత్రం ట్యాక్సీలను వాడుతారు. ఒక్కరు మాత్రమే ఉంటే బెస్ట్ ఆప్షన్ బైక్ ట్యాక్సీ. దీని ద్వారా గమ్యానికి తొందరగా చేరుకుంటారు. కొంతకాలం నుంచి మెట్రో నగరాల్లో ఈ బైక్ ట్యాక్సీల వినియోగం పెరుగుతూనే ఉంది. నిత్యం ప్రయాణిస్తున్న వారు ఉన్నారు. అలాంటి వారికి, బైక్ రైడర్లకు కర్ణాటక ప్రభుత్వం షాక్ ఇచ్చింది. బైక్ ట్యాక్సీల విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. బైకులను కమర్షియల్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్గా ఉపయోగించవద్దని ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. బైక్ ట్యాక్సీలపై నిషేధం విధించింది. దీంతో ఊబర్, ర్యాపిడో వంటి సంస్థలకు షాక్ తగిలినట్లయింది. ఇక తాజాగా బైక్ ట్యాక్సీలు కర్ణాటక హైకోర్టును ఆశ్రయించాయి. అక్కడ కూడా వాటికి ఎదురుదెబ్బే తగిలింది. కర్ణాటక ప్రభుత్వం విధించిన నిషేధాన్ని హైకోర్టు సమర్థించింది. దీంతో కర్ణాటకలో జూన్ 16వ తేదీ నుంచి బైక్ ట్యాక్సీలపై పూర్తిగా నిషేధం అమలు కానుంది. కర్ణాటకలోని సిద్ధరామయ్య ప్రభుత్వం బైక్ ట్యాక్సీలపై విధించిన ఈ నిషేధాన్ని నిలిపివేయడానికి karnataka high court నిరాకరించింది. దీంతో ర్యాపిడో, ఊబర్ వంటి సంస్థలకు పెద్ద దెబ్బ తగిలింది. ద్విచక్ర వాహనాలను వాణిజ్య ప్రయాణికుల రవాణాకు ఉపయోగించడం చట్టవిరుద్ధమని రవాణా శాఖ చేసిన వాదనను హైకోర్టు సమర్థించింది. రూల్స్ ప్రకారం బైకులను ప్రయాణికుల రవాణాకు ఉపయోగించడం చట్టవిరుద్ధమని కర్ణాటక రవాణా శాఖ గతంలోనే నోటీసులు జారీ చేసింది. కమర్షియల్గా రిజిస్టర్ చేసిన సరైన అనుమతులు కలిగి ఉన్న వాహనాలను మాత్రమే ట్యాక్సీలుగా ప్రయాణికులను తరలించడానికి చట్టబద్ధంగా ఉపయోగించవచ్చని పేర్కొంది. ఇక ఈ వాదనను హైకోర్టు సమర్థించింది. అయితే కర్ణాటక బైక్ ట్యాక్సీల్లో అతిపెద్ద సంస్థల్లో ఒకటైన ర్యాపిడో సిద్ధరామయ్య నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం విధించిన ఈ నిషేధ ఉత్తర్వును హైకోర్టులో సవాల్ చేసింది. దీనిపై స్టే పొందాలని భావించింది. కానీ karnataka high court కనీస తాత్కాలిక ఉపశమనం కల్పించేందుకు కూడా నిరాకరించింది. ఈ క్రమంలో జూన్ 16వ తేదీ నుంచి కర్ణాటక వ్యాప్తంగా బైక్ ట్యాక్సీ ఆపరేటర్లు తమ కార్యకలాపాలను నిలిపివేయక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ ఈ ఉత్తర్వులను కాదని బైక్ ట్యాక్సీలు నడిపిస్తే చట్టపరమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. బెంగళూరు వంటి ట్రాఫిక్ ఎక్కువగా ఉండే నగరాల్లో వేగంగా తక్కువ ధరలో ఒక చోటు నుండి మరో చోటుకు వెళ్లేందుకు ఈ బైక్ ట్యాక్సీలు నమ్ముకునే లక్షలాది మంది రోజువారీ ప్రయాణాలు చేస్తున్నారు. తాజాగా హైకోర్టు ఉత్తర్వులతో బైక్ రైడర్లతో పాటు బైక్ ట్యాక్సీలను నమ్ముకున్న వారికి ఇబ్బందులు తప్పేలా లేవు.